హలో అండి, అందరికీ నమస్తే. I'm Sunitha Kasukurthi. Friends అందరూ బాగున్నారా? నేనైతే ప్రజెంట్ బాగానే ఉన్నాను. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను మరొక వ్లాగ్తో వచ్చేసాను. ఇది వచ్చేసి లంచ్లోకి అని చెప్పేసి నేను బెండకాయ ఇగురు చేస్తున్నానండి. చాలా సింపుల్గా, చాలా ఈజీగా, ఎవరైనా చేసుకోగలిగే విధంగా, దాంతోపాటుగా మెయిన్గా టేస్టీగా అనమాట. చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి మీలో ఎవరైనా సరే. బెండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా లొట్టలు వేసుకుంటూ తింటారనమాట, అంత బాగుంటుంది. సో ఇక్కడైతే నేను వచ్చేసి ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్, అలాగే కొన్ని పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయలు అండ్ పోపు గింజలు అన్నీ, కరివేపాకు వేసేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు వేసేసుకుంటున్నాను. సో ఇప్పుడు అంత హెవీగా ఉన్నా కొంచెం మనకు అది ఏమంటారు, వేగేటప్పటికి కొంచెం తక్కువైపోతాయిలేండి, ఫుల్గా ఉన్నాయి అని అనుకుంటున్నారేమో. బెండకాయలు చాలా తొందరగా వేడెక్కిపోతాయి, అంటే ఏమంటారు దాన్ని, తొందరగా ఉడికిపోతాయి అనమాట. ఇక్కడ వచ్చేసి తర్వాత వాళ్ళకి క్యారేజ్ ఎలాగో పెట్టాలి కాబట్టి నేను ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను. టిఫిను అది పెట్టేస్తున్నాను ఆల్రెడీ, ఇడ్లీ అది. ఇంకా తర్వాత వచ్చేసి లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేసి పెట్టేశాను అనుకోండి. ఇంక వాళ్ళైతే వెళ్ళిపోతారు. ప్రజెంట్ అయితే ఇంక మేమే ఉంటున్నాము, నేను అండ్ ఆయన ఇంకా మధు అనమాట. ముగ్గురమే అయిపోయాము ఇంట్లో. చింటూ లేని వెళ్తే మాకైతే కనిపిస్తూనే ఉంది. కాకపోతే ఓకే ఓకే తప్పదు అని చెప్పేసి కొంచెం స్ట్రాంగ్ అవటానికైతే నేను ప్రయత్నిస్తున్నానండి. ఇంకా వ్లాగ్స్ అనేవి కంటిన్యూగా రాకపోవటానికి కూడా ఏంటంటే నేను ఏదో ఒకటి అలా డిలే అయిపోతుందండి. చెయ్యాలని ఉన్నా కూడాను ఎందుకు అంత ఇంట్రెస్ట్గా అనిపించకపోవటమో, లేకపోతే ఎందుకంత వ్యూ లేనప్పుడు మనం అంత కష్టపడి చేయటం అవసరమా అని వేరే వేరే థాట్స్ లాగా వెళ్ళిపోతుందన్నమాట. ఎందుకంటే ఈ ఛానల్లో మెయిన్గా నేను మాత్రమే కనిపిస్తూ ఉంటానండి. ఎక్కువగా ఎవరు అంటే వాళ్ళకి పెద్దగా కెమెరా వచ్చి ముందుకొచ్చి కనిపించడం అనేది ఇష్టం ఉండదు. కొంచెం ఫియర్ కూడా ఉండింది ఇంట్లో వాళ్ళందరికీ. అందుకే వాళ్ళైతే ఎవరు పెద్దగా కనిపించరు, ఇంక నేనే కనిపిస్తూ ఉంటాను. సో మరి వ్లాగ్స్ కంటిన్యూ చేసినా కూడా చూస్తారా చూడరా అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. కానీ కొన్ని కొన్ని కామెంట్స్ అయితే ఖచ్చితంగా మేము చూస్తామండి. ఏదో ఒకటి మీరు షాపింగ్కి వెళ్ళేదో, ఇంట్లో పనులు చేసుకునేదో, ఏదో ఒక కంటెంట్తో అయితే మీరు వీడియో పోస్ట్ చేస్తూ ఉండండి, చూసేవాళ్ళు చూస్తూనే ఉంటారు, ఎంకరేజ్ చేసేవాళ్ళు చేస్తూనే ఉంటారు అని అయితే మంచి కామెంట్స్ అయితే నాకు కొంతమంది చేస్తున్నారు. కానీ ఓకే చూస్తానండి. మ్యాక్సిమం వీక్లీ 3 వీడియోస్ అలా అన్నా పెడదామనే ప్లాన్లో ఉన్నాను. ఖచ్చితంగా దాన్ని బట్టి నేను చూస్తానండి. ఇక్కడ వచ్చేసి చూసారు కదా, కొంచెం బెండకాయలు వేగిన తర్వాత పసుపు, ఉప్పు, కారం వేసేసాను. తర్వాత వచ్చేసి ఫైనల్ ఇదేంటి అంటే కొంచెం మసాలా. మసాలా అంటే ఏమీ కాదండి, జస్ట్ ఎండు కొబ్బరి, వెల్లుల్లి మిక్సీ పట్టుకొని లేదా దంచుకొని కొంచెం వేసుకున్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా మీరు ఇంకా స్పెషల్గా ఏ మసాలా యాడ్ చేయొద్దండి, ఇది ఒక్కటి చాలు. బెండకాయ ఇగురు చాలా బాగుంటుంది. అంటే అది ఫ్రై లాగా ఉండదు, అలానే పులుసులాగా ఉండదండి, చాలా బాగుంటుందన్నమాట. ఇంకా ఫైనల్లీ కొంచెం ఇందులో వచ్చేసి మనం దించుకునే ముందుగా కొంచెం కొత్తిమీర అలాంటిది కొంచెం యాడ్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా ఫైనల్గా మన కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా
హాయ్ అండి, I'm Sunitha Kasukurthi. అందరూ బాగున్నారా అండి? ఇప్పుడే వంట పని కూడా కంప్లీట్ అయిపోయింది, చూసారు కదా. ఇంకా లంచ్లోకి వచ్చేసి బెండకాయ ఇగురు పెట్టేశాను. వాళ్ళకైతే ఆమ్లెట్ ఒకటి చేసేసి సింపుల్గా పెట్టేశాను అనమాట మెనూ అనేది. ఇంకా మధుకి ఆయనకి ఇద్దరికి క్యారేజెస్ అయితే పెట్టేశాను, అయిపోయింది. సో వాళ్ళైతే ఇంకా వెళ్ళిపోయారు. ఇంక ఇప్పటి నుంచి ఇంకా నా పనులు అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఇంకా హౌస్ అంతా కొంచెం క్లీనింగ్ ఉంది లైట్గా, అది కూడా చేసేసుకొని ఆ తర్వాత కొంచెం తలకి ఫస్ట్ కొంచెం ఆయిల్ పెట్టుకోవాలి. చాలా హెడేక్గా అనిపిస్తుంది ఈరోజు అయితే. నార్మల్గా ఇంక ఏ వీడియో షూట్ చేయాలని కూడా అనిపించట్లేదు, ఏదో కొంచెం అలా రెస్ట్ తీసుకుందాము అని చెప్పేసి అయితే అనిపిస్తుంది నాకు. సో చాలామంది లాస్ట్ వీడియో పెట్టినప్పుడు కొంతమంది చాలా సపోర్టివ్గా మాట్లాడారండి, thank you so much అనమాట. సో అంటే చింటూని అలా వదిలిపెట్టి రావటం, నేను ఫీల్ అవ్వటం అదంతా చూసి చాలా మంచిగా చెప్పారనమాట. బాధపడవద్దు, ఇప్పుడే మీరు ఇలా ఉన్నారు, ఫ్యూచర్లో వాడికి ఏదైనా జాబ్ వచ్చి వేరే వేరే స్టేట్స్ వెళ్ళిపోతే ఏం చేస్తారు మీరు, ఇప్పటి నుంచే స్ట్రాంగ్ అవ్వండి, సో ఏం కాదు అంతా మంచిగా అవుతుంది, ఇలా నాకు చాలామంది పర్సనల్గా ఇన్స్టాలో కూడా చెప్పారు అనమాట. అండ్ ప్రతి ఒక్కరికి thanks అండి. అండ్ నేను కూడా ఇప్పుడిప్పుడే కొంచెం నార్మల్ అవుతున్నాను. కొంచెం సడన్గా మనకి ఇప్పుడు ఎప్పుడు మన కళ్ళెదురున్న వాళ్ళు సడన్గా దూరంగా ఉంటున్నారంటే ఎవరికైనా నార్మల్గా బాధ అనేది వచ్చేస్తుంది. వాడినైతే మేము ఎప్పుడు వదిలిపెట్టి ఉండలేదన్నమాట. దానివల్ల నేను కొంచెం బాగా ఎమోషనల్ అయిపోయాను సడన్గా అనేసరికి. అది కూడా కొంచెం అంటే పెద్ద దూరం అయితే ఏం కాదు, కానీ కొంచెం దూరం అనే నాకు అనిపించింది. సో అండ్ ఇప్పుడైతే కొంచెం పర్లేదండి, బాగానే ఉన్నాను, కొంచెం కొంచెం నార్మల్ అయిపోతున్నాను. సో అవ్వాలి కూడా అండ్ తప్పదు. అండ్ ఒక కామెంట్ కూడా ఏంటంటే వాడికి ఫీజు ఎంత అక్క, ఇంకా హాస్టల్ ఫీజు ఎంత, కాలేజ్ ఫీజు ఎంత అని ఒక కామెంట్ కూడా వచ్చింది. సో అది కూడా సరే చెప్పేద్దామని అనుకుంటున్నాను నేను, ఎందుకంటే నాకు మళ్ళీ మాట్లాడటానికి అవ్విద్దో లేదో అని చెప్పేసి నేను ఇప్పుడే మాట్లాడేస్తున్నాను అనమాట. సో అక్కడ వచ్చేసి నార్మల్గా మొత్తం ఫీజు టోటల్ వచ్చేసి 1 lakh అండి. కాలేజ్ 25 అండ్ హాస్టల్ ఫీజు వచ్చేసి 75,000 అనమాట. టోటల్గా 1 lakh. మనకి పర్సనల్గా ఖర్చులు అనేవి ఇంకా అవన్నీ ఉంటాయి కదా, అదంతా ఒక 50,000 అట్లా అయితే ఈజీగా అవుతుంది. అంతకంటే ఎక్కువ కూడా అవ్వచ్చేమో మేబీ, చెప్పలేము. అట్లీస్ట్ 1.5 lakh 2 lakhs అయితే ఇయర్లీ ఈజీగా అయిపోతుందండి వాడికి. స్టార్టింగ్ అయితే ఏంటంటే మామూలుగా కూడా మనం హాస్టల్లో జాయిన్ చేయాలంటే కొంచెం ఖర్చులు అయితే ఉంటాయండి. డెఫినెట్లీ దగ్గర దగ్గర ఒక 40,000 ఖర్చు అయితే అవుతుంది. ఎందుకంటే వాళ్ళకి సంబంధించినవన్నీ హాస్టల్లో ఉండటానికి వాళ్ళకి ఏం కావాలి, నార్మల్గా ఉంటాయి కదా సోపులు, షాంపూస్ ఇట్లాంటివన్నీ, కొంచెం స్టేషనరీ ఇవన్నీ ఉంటాయి కదా. సో ఇప్పటి వరకు అయితే టోటల్గా వాడికి సంబంధించిన సామాన్లు అవన్నీ అండ్ స్టార్టింగ్ మేము కట్టిన ఫీజుతో సహా అయితే దగ్గర దగ్గర 85,000 90,000 దాకా అయిందండి మొత్తం టోటల్ ఇప్పటి వరకు అయితే. నెక్స్ట్ ఇప్పుడు ఫీజు ఏదైతే బ్యాలెన్స్ 50,000 ఉందో అది 2 టర్మ్స్గా కట్టేయచ్చు అని చెప్పేసి వాళ్ళు చెప్పారు అనమాట. మనకి ఏంటంటే వాడు ఎలా ఉంటున్నాడు ఏంటి అని తెలుసుకోవాలని ఉంటుంది కాబట్టి వాడితో మాట్లాడటానికి నేనేంటంటే ఒక మొబైల్ కూడా ఒకటి కొనిచ్చాను అనమాట. అది సింపుల్లోనే అండి, పెద్ద ఫోన్ అయితే కాదు, కాస్ట్లీ ఫోన్ అయితే ఏం కాదు. అండ్ ఇక తర్వాత వచ్చేసి ఇంకా వాళ్ళకి సంబంధించిన బుక్స్ అవన్నీ మనమే తీసుకోవాలి. జస్ట్ మెటీరియల్ అనేది వాళ్ళు ఇస్తారు, అది వాళ్ళు ఇచ్చినప్పుడు మనకి కాంటాక్ట్ అవుతారనమాట, చెప్తారు అమౌంట్ ఎంత ఏంటనేది, అది సపరేట్ అనమాట. సో ఇప్పుడైతే ప్రజెంట్ ఇదండి సిచ్యువేషన్ అయితే. అండ్ నార్మల్గా అంటే ఎవరన్నా అక్కడ జాయిన్ అవ్వాలనుకుంటున్నారో ఏమో నాకు తెలీదు, మేబీ మీకు యూజ్ అవుతుందని చెప్తున్నాను, ఎలాగో టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను అనమాట. ఇంకా అక్కడైతే నిజంగా చాలా బాగుంటుందండి, స్టడీస్ పరంగా చూసుకుంటే మాత్రం చాలా మంచిగా అనిపించింది నాకైతే మాత్రం. అండ్ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ అనిపించింది. సో మనకు కావాల్సింది కూడా అదే కాబట్టి నాకైతే ఓకే అని చెప్పేసి అయితే అనిపించింది. సో ఇదన్నమాట ప్రస్తుతానికైతే ఇంతవరకు అప్డేట్ అయితే. సో ఇంక ఇది నేను లేచి కొంచెం హెయిర్ ఆయిల్ పెట్టేసుకొని కొంచెం ఫ్రెష్ అయ్యి కొంచెం తినేసి కొద్దిసేపు రెస్ట్ అయితే తీసుకోవాలి. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, మీరు చూడండి.
ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా ఇంట్లో చిన్న చిన్న పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను, కొంచెం తినేసాను. ఇక్కడైతే ఇంకా ఆయిల్ పెట్టుకుంటున్నానండి. నాకు కనీసం వారంలో 2 సార్లు అయినా సరే ఆయిల్ పెట్టుకోకపోతే చాలా చిరాగ్గా అనిపిస్తుంది, చాలా హెడేక్గా అనిపిస్తుంది. కొంతమందికి అయితే అదేంటో ఆయిల్ అంటే చాలా కోపం వస్తూ ఉంటుంది, కానీ నాకైతే మాత్రం ఖచ్చితంగా ఆయిల్ పెట్టుకుంటేనే కొంచెం కూల్గా అనిపిస్తుంది అండి. కొంచెం నాకు చిరాకు అదంతా తగ్గినట్టుగా అనిపిస్తుంది అనమాట. అండ్ ఖచ్చితంగా ఎవరైనా కానీ వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ oil అనేది పెట్టుకోవటం కూడా చాలా మంచిదే అండి, కండిషనర్గా యూజ్ అవుతుంది. సో ఇదనమాట గైస్ నా సింపుల్ వ్లాగ్ అయితే. మీ అందరికీ ఎలా అనిపించింది ఏంటి కామెంట్ చేయండి. ఇప్పటి వరకు నేను పెడుతున్న వీడియోస్ అన్నీ కూడాను చాలా షార్ట్ వ్లాగ్స్ అండి. వ్లాగ్స్ అంటే నార్మల్గా ఒక 15 మినిట్స్ 20 మినిట్స్ అంటే ఎక్కువగా కూడా ఉంటాయి. నేను జస్ట్ బిలో 8 మినిట్స్ 9 మినిట్స్ అలానే పెడుతూ వస్తున్నానండి. అంటే కొంచెం మనం రెగ్యులర్గా ఎప్పుడైతే పెడుతుంటామో అప్పటి నుంచి కొంచెం లెంతీ వ్లాగ్స్ పెడదాంలే, అంతవరకు కొంచెం షార్ట్ వ్లాగ్సే అప్లోడ్ చేద్దామని చెప్పేసి నేను సింపుల్ సింపుల్గా షూట్ చేస్తున్నాను అనమాట. అంటే రఫ్గా షూట్ చేస్తున్నాను అండ్ క్లియర్గా క్లారిటీగా కాకుండా. సో ఇదనమాట నా చిన్న వ్లాగ్ అయితే. మీ అందరికీ నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ కూడా ఇచ్చేసేయండి అండ్ వాచ్ చేస్తూ ఉండండి. నేను మరొక వ్లాగ్తో అయితే మీ ముందుకు వస్తాను. Thank you, bye bye.